అనే నినాదంతో ఏ రాజకీయ పార్టీకి అతీతం కాకోకుండా మాదిగలను ఒక తాటిపైకి తీసుకొచ్చేదానికి, మా మాదిగల సత్తా కూడా మేము చూపించేదానికి మేము రేపు నెల పదవ తారీఖున గుత్తి మండలం మొత్తం మాదిగలను ఐక్యం చేస్తూ గుత్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి డప్పు కళాకారులు అయితేనేమి, చర్మకారులు అయితేనేమి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. రాబో కాలంలో కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళని గుర్తించి వెంటనే నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఈ మూడు వేలు పెన్షన్ ఇచ్చేది జరుగుతూ ఉంది. కాబట్టి వయసు పైబడి ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళకు రెండు వేలు పెంచుతూ ఐదు వేలు పెన్షన్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాజకీయ సమన్వయం, మాకు కూడా రాజకీయ సమన్వయం మాదిగలకు సమన్వయం జరిగే విధంగా మేము కూడా పోరాటాలు చేస్తూ ఉద్యమాలు చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తరుణంలోనే రేపు నెల పదవ తారీఖు ఆదివారం ఈ యొక్క బహిరంగ సభను ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మన ఏ పార్టీలకి మేము తొత్తులుగాము, అన్ని పార్టీలు కూడా మాకు ఏ పార్టీలు మాకు సంబంధం లేదు, మేము కేవలం మాదిగల మాదిగల ఐక్య డిమాండ్తోనే ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మేము పదవ తారీఖు జరప జరపదలుచుకున్నాం. కాబట్టి పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.